జమిలీ ఎన్నికల వల్ల ప్రాంతీయ పార్టీలకు ఇబ్బంది అనేది అపోహ అని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. తిరుపతిలో ఒకే దేశం ఒకే ఎన్నికపై నిర్వహించిన మేధావుల సదస్సులో ఆయన మాట్లాడారు. సాంకేతికత సాయంతో జమిలీ ఎన్నికలు జరపడం కష్టం కాదని చెప్పారు. కొన్ని పార్టీలు దీన్ని వ్యతిరేకించడంలో రాజకీయ కోణం తప్ప మరేమీ లేదని పేర్కొన్నారు. జమిలీ ద్వారా ఎన్నికల ఖర్చు ఆదా అవుతుందన్నారు. అధికారం పోతే కొన్ని పార్టీలు తట్టుకోలేకపోతున్నాయని, సంయమనం కోల్పోతున్నాయని ఎద్దేవా చేశారు. పార్టీ ఫిరాయింపులు ప్రజాస్వామ్యానికి చేటు అని పేర్కొన్నారు. పార్టీ మారే నేతలు పదవికి రాజీనామా చేయాలనే నిబంధన రావాలని వెంకయ్యనాయుడు సూచించారు.
67 4 ఎన్నికలు, 52, 57, 62, 67, 4 times Indian general elections were held simultaneously. మన దేశంలో ఒకేసారి ఈ ఎన్నికలన్నీ కూడా పార్లమెంటుకి అసెంబ్లీకి ఒకేసారి ఒకే రోజు జరిగాయి. ఒకే రోజు అంటే మొత్తం ఇండియా అంతా ఒక రోజు అని కాదు, సాధ్యం కూడా కాదు ఇప్పుడు పెరిగిన జనాభా దృష్ట్యా. ఒకే రోజు లోక్సభకు అసెంబ్లీకి కలిపి ఎన్నికలు జరిగాయి. అందువల్ల విషయం కొత్తది కాదు. ఇబ్బందులు ఉంటాయనేది కూడా సరైన అవగాహన కాదు. ఎందుకంటే తక్కువ జనాభా, 30 కోట్ల మంది జనాభా ఉన్నప్పుడే సార్వత్రిక ఎన్నికలు మనం కలిసి పెట్టుకున్నప్పుడు ఇవాళ ఇక్కడికి ఇంత జనాభా వచ్చిన తర్వాత మనం ఎలా చేయగలమండి అని అంటున్నారు. సాంకేతిక పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, అవకాశాలు పెరిగాయి, వసతులు కూడా పెరిగాయి. అందువలన అది పెద్ద సమస్య కూడా కాదు. ఈ ఎన్నికల్లో ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశం ఇవాళ ప్రజల్లో చర్చగా నడుస్తోంది. కారణం ఏంటంటే రాజకీయాలు దాంట్లో జోడయ్యాయి కాబట్టి రాజకీయ వర్గాలు కూడా దీన్ని చర్చించాల్సి ఉంది. అంతిమంగా భాగస్వాములు వాళ్ళు కాబట్టి లోక్సభకు రాష్ట్రాలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడమే ఒకే దేశం ఒకే ప్రజ ఒకే ఎన్నిక అనే దాన్ని ఏకకాల ఎన్నికలని, జమిలీ ఎన్నికలని కూడా పిలుస్తూ ఉన్నారు. 67 4 ఎన్నికలు.